ఫైనల్ రిపోర్టు ఆగస్టు పన్నెండవ తారీఖున సిడబ్ల్యూసికి సమర్పించారు దాన్ని పురస్కరించుకునే మీతో కొన్ని మాటలు మాట్లాడదామనే ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగిందని మనం చేస్తున్నాం చాలా స్పష్టంగా ఆ రిపోర్ట్ ఇదిగో సుమారుగా యాభై నుంచి అరవై పేజీల రిపోర్ట్ ఇదంతా కూడా ఇది చాలా స్పష్టంగా ప్రతి విషయాన్ని కూడా కేవలం ఈ ప్రాజెక్టు ఎప్పటి నుంచి ప్రారంభమైంది ఎందుకు ప్రారంభమైంది ఎవరెవరు ఏమేం పనులు చేశారు ఎంతవరకు బాగా చేశారు ఎంతవరకు బాగా చేయలేదు వాళ్ళేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనో లేదా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అనో ప్రస్తావించకపోయినా ఆ పీరియడ్ కాలం చంద్రబాబు నాయుడు గారి కాలం దగ్గర ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మే నుంచి ఏం జరిగింది అట్లా డేట్లు వారిగా ఇస్తే ఇచ్చారు ఆ డేట్లు వారీగా చదివితే దీనిలో చాలా స్పష్టంగా అర్థమయ్యే అంశం ఏమిటయ్యా అంటే మేము ఏదైతే ఆర్గ్యూ చేస్తూ వచ్చామో చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రోటోకాల్ లేకోకుండా ఏదైతే పిచ్చి పనులు చేస్తూ ప్రారంభించారో ఆ ప్రారంభాలన్నీ కూడా తప్పు అనేటువంటి మాట చాలా స్పష్టంగా దీనిలో వివరంగా వివరించారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మేము ఏం చెప్పాము చాలా స్పష్టంగా అయ్యా నదిని డైవర్ట్ చేసి మాత్రమే మీరు డయాఫ్రామ్ వాల్ కట్టాలి కాఫర్ డ్యాములు నిర్మాణం తరువాత మాత్రమే డయాఫ్రామ్ వాల్ కట్టాలి దానికన్నా ముందు నదిని డైవర్ట్ చేయాలి పిల్వేని నిర్మించాలి నిర్మించిన తరువాత మాత్రమే మీరు చెయ్యాలి అలా చేయకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది అనేది చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో నేను చెప్పాను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ సేమ్ అదే వాడు చెప్పారు అయ్యా అన్నీ ఒకసారి స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగులో పన్ను ప్రారంభించింది ఇప్పుడయ్యా అంటే రెండు వేల పద్నాలుగు పోయి రెండు వేల పదహారు ప్రాంతంలో రెండు వేల పదహారు ప్రాంతంలో ఆయన ప్రారంభించాడు పన్ను పదహారు ప్రాంతంలో ప్రారంభించి అప్పుడు దాకా గ్యాప్ పట్టి పెట్టారు రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు డిసెంబర్ వరకు కూడా ఏ పనులు ప్రారంభించలా నెగోషియేషన్ చేస్తూ వచ్చారు మేం చేస్తామో మీరు చేస్తారా మాకిస్తారా మీకు ఇస్తారా వాట్ ఈస్ అంటే మనం చేస్తే లాభం వస్తుంది దీనిలో కాంట్రాక్ట్ను పెట్టుకోవచ్చు అనేటువంటి పద్ధతుల్లో ముందుకు వెళ్ళారు ఆ తర్వాత రెండు వేల పదహారు డిసెంబర్లో స్పిల్వే ప్రారంభించారు మళ్ళీ రెండు వేల పదహారులో స్పిల్వే ప్రారంభిస్తే ఏం చేయాలి రెండు వేల పదహారులో స్పిల్వే ప్రారంభించి స్పిల్వే కంప్లీట్ చేసి నది డైవర్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు నువ్వు కాఫర్ డ్యాముల జోలికి వెళ్ళవలసింది ఫిబ్రవరిలోనే ఇది ప్రారంభించారు ఇమీడియట్గా డిసెంబర్లో ఇది ప్రారంభించారు ఫిబ్రవరిలోనేమో డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేశారు దానితో పాటు కాఫర్ డ్యాములు స్టార్ట్ చేశారు రెండు కాఫర్ డ్యాములు డయాఫ్రమ్ వాల్ సైమల్టేనియస్గా అదేమో డిసెంబర్లో పెట్టారు ఇదేమో ఫిబ్రవరిలో సుమారుగా సుమారుగా అదే టైంలో అన్ని సైమల్టైనియస్గా స్టార్ట్ చేశారు ఇది తప్పిదం అని మేము అనేక సార్లు సేమ్ అదే విషయం ఇవాళ ఫస్ట్ స్లైడ్ అదే విషయం ఇంకో చూడండి డిసెంబర్ పదహారు నుండి ప్రాజెక్టును పట్టించుకోలేదని వరద మళ్లింపు కోసం స్పిల్వే పన్ను చేయకుండా ఏకకాలంలో కాఫర్ డ్యామ్ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పన్ను చేపట్టారని స్పష్టం చేసిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇది చూడండి చాలా క్లిష్టంగా మొత్తం అంతా చూడండి పదహారు వరకు పట్టించుకోవాలి రెండు వేల పద్నాలుగు వచ్చారు కదా పదహారు దాకా పట్టించుకోలేదు పదహారులో పట్టించుకోవడంలో కూడా ఎలా పట్టించుకున్నారు వరద మళ్లింపు కోసం స్పిల్వే పనులు చేయకుండా స్పిల్వే పనులు వరద మళ్లించేటటువంటి స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో సేమ్ టైంలో కాఫర్ డ్యామ్ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు చేపట్టడా చేపట్టారని స్పష్టత చేసిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇదేమి భారతదేశంలో కమిటీ కాదు తెలుగువారు కాదు ఇండియన్ ఇండియన్స్ కాదు అంతర్జాతీయ కమిటీ వాళ్ళు చెప్పింది ఏంటంటే రెండు వేల పదహారు దాకా నోరు మూసి కూర్చున్నారు రెండు వేల పదహారు తర్వాత టకటకటకటక టగటగా అన్ని ఒకేసారి మళ్ళీ అని అన్నారు ఇది తప్పిదాం ఇలా చేయకూడదు దిస్ ఈజ్ నాట్ ప్రోటోకాల్ స్పిల్వేని కంప్లీట్ చేసిన తర్వాత సముద్ర గోదావరి నీరంతా స్పిల్వే ద్వారా ప్రవహించడం ప్రారంభించిన తర్వాత మళ్లించిన తర్వాత మాత్రమే ఫ్రమ్ వాల్ ఈసీయా ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ యొక్క పనులు ప్రారంభించవలసినటువంటి కార్యక్రమాన్ని వదిలేసి ప్రోటోకాల్ వదిలేసి ఎందుకు ఎందుకు చేశారు ఇది అందరికీ సార్ ఎందుకు చేశారు ఏమి లేదు చక్క చక్క చక చక్క చేసేసుకోవటం బిల్లులు చేసేసుకోవటం అన్నాడు కదా మోడీ గారు ఇప్పుడు ప్రధాని అప్పుడు ప్రధాని మోడీ గారు అన్నారు కదా ఏటీఎం లాగా దీన్ని ఉపయోగించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందని కాళ్ళ ఏళ్లాబడి తెచ్చుకున్నది ఏమిటయ్యా అంటే దీనిలో డబ్బులు మిగులుతాయనేటువంటి ఉద్దేశంతో కరప్షన్కి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కాంట్రాక్టర్లు సొంత కాంట్రాక్టర్లు పెట్టుకొని వారి ద్వారా కమిషన్లు కాజేయాలనే దురుద్దేశంతో మాత్రమే ఇక్కడ గమనించాలి రెడ్డి గారు ఈ ప్రాజెక్టు ప్రారంభించింది ఎందుకు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టు ప్రారంభించింది ఖచ్చితంగా ప్రతి నీటి బొట్టు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రవహించాలని సస్యశ్యామలం కావాలని తానికి రాయలసీమ నుంచి ఇక్కడ దాకా కూడా అన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ ప్రాజెక్ట్ అనే ఉద్దేశంతో ఆయన ప్రారంభిస్తే ఈయన దాన్ని డబ్బులు చేసుకోవడానికి వాడుకునేటటువంటి ప్రయత్నం చేసి పెద్ద పెద్ద పొంకాల పొంకాలుగా వారికి ఉన్నటువంటి ఈనాళ్ళలోను ఆంధ్రజ్యోతిలోను టీవీ ఫైవ్లోను జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని సర్వనాశం చేశాడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని అద్భుతంగా తయారు చేయడానికి ప్రయత్నం చేశాడనేటువంటి మాట రాపించుకు రాపించుకు నిజమనే భ్రమణ కల్పించే విధంగా ప్రయత్నం చేస్తాడు ఇవాళ నిపుణుల కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది మీరు పదహారు దాకా ఎందుకు ప్రారంభించలేదు పదహారు ప్రారంభించారనుకో అన్ని సైమల్టైనయస్గా ఎందుకు ప్రారంభించారు అనేటువంటి మాట చాలా స్పష్టంగా దీనిలో చెప్పింది ఇక్కడ ఒక మాట చెప్పాలి ఇది అంతర్జాతీయ కమిటీ అయిపోయింది కానీ ఇదే మన ఆంధ్ర రాష్ట్ర కమిటీనో లేకపోతే ఇండియాలో ఎక్కడైనా కమిటీ అయితే అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు దీన్ని మేనేజ్ చేసేవాడు ఇదే కెనడా వాళ్ళు అమెరికా వాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళు మేనేజ్ కారు కాబట్టి సిన్సియర్గా ఉంటారు కాబట్టి వాళ్ళని మేనేజ్ చేయలేక వాస్తవమైన రిపోర్టు ఇవాళ వచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది దీన్ని బట్టైనా దయచేసి అర్థం చేసుకోమని మనవి చేస్తున్న రాష్ట్ర ప్రజానీకాన్ని ఇంకే చంద్రబాబు నాయుడు గారిని కూడా